జిల్లా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని అంటే ఆత్మకూరు, వెలుగోడు, అలాగే కొత్తపల్లి, పాములపాడు ప్రాంతాల్లో భారీగా ఈ అల్పపీడన కారణంగా అయితే వర్షాలు కురిసి అంటే వాగులు వంకలు పెద్ద ఎత్తున పొర్లుతున్నాయి. ప్రధానంగా ఈ బైర్లుటి ప్రాంతంలో సంబంధించి ఆ ఏరియా అంటే ఆత్మకూరుకు మధ్యలో ఉన్న సిద్ధాపూర్ చెరువు నిండిపోయి కింద అలుగు ద్వారా అయితే రెండున్నర అడుగు సంబంధించిన ఈ వరద నీరు అయితే దిగునకు వెళ్తుంది. ప్రధానంగా ఈ నల్లమల ప్రాంతం అంటేనే చిన్న దట్టమైన అడవులు ఉండే ప్రాంతము, కొండలు ఉండే ప్రాంతం. అందులోనూ ఈ యొక్క అల్పపీడనం కారణంగా ఈ యొక్క భారీ వర్షాలు రావడంతో ఈ యొక్క వాగులు వంకలు పొర్లి ఆ ప్రాంతం అంతా కూడాను పెద్ద ఎత్తున అయితే ఈ వర్షం పడిన దాఖలాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ రాకపోకలకు కూడా స్తంభించిపోయాయి. ప్రధానంగా అంటే కర్నూలు నుంచి గుంటూరుకు వెళ్ళే రహదారి పూర్తిగా అధికారులు అయితే నిలిపివేశారు. ఎందుకంటే అంటే వరదవారు అంతంతకు పెరగడంతో నిన్న రాత్రి అయితే అన్ని వాహనాలను కూడా ఆపిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క ట్రాఫిక్ను కర్నూలు నుంచి వయా గిద్దలూరు మీదుగా గుంటూరుకు అయితే తరలిస్తున్నారు. అంటే ఈ ప్రాంతం అంతా కూడా అంటే అంటే బైర్లుటి అలాగే నాగులుటి ప్రాంతాన్ని అయితే గూడెలకు సంబంధించి అయితే పూర్తిగా రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ప్రధానంగా అంటే కర్నూలు నుంచి అంటే ఆత్మకూరుకు రావడానికి కానీ, ఆత్మకూరు నుంచి శ్రీశైలం వెళ్ళడానికి కానీ ప్రధానంగా ఈ ప్రాంతమే ప్రధాన పాత్ర పోషించడం కారణంగా ఆ ఏరియా అంతా కూడా ఈ వరద నీరు ప్రవహించడము, అలాగే అంటే ఆత్మకూరు సిఐ రాము కూడా దగ్గరుండి అలాగే సిబ్బందితో ట్రాఫిక్ని అయితే క్రమబద్ధీకరిస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఏదేమైనప్పటికీ నిన్న రాత్రి నిన్న కురిసిన వర్షం అయితే మాత్రము అంటే అత్యధికంగా మహానందిలో అయితే ఎనభై అంటే ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతము, అలాగే అంటే ఆత్మకూరు ప్రాంతం యాభై ఎనిమిది అంటే ఈ మిల్లీమీటర్ల వర్షపాతము, అంతే నింద నంద్యాల జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున మొత్తం యాభై పైగానే యాభై నుంచి ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం అయితే జిల్లాలో అంటే ఈ ప్రవాహం అంటే నమోదైంది. అంటే ప్రధానంగా ఈ నంద్యాల జిల్లా ప్రాంతం మహానందికి సంబంధించి కూడా ఆ మహానంది ఎక్కువ శాతం వర్షం పడడము, ఆ ఏరియాని కూడా వాగులు వంకలు అంటే ప్రవహించి ప్రధాన రహదారులు కూడా ఈ వరద ప్రవాహంతో పూర్తిగా గ్రామాలకైతే అంటే రాకపోకలు స్తంభించిపోయాయి. అలాగే నంద్యాల పట్టణ ప్రాంతంలో కూడా ఈ కుందు నది పరివా కుందు నది పరివాహక ప్రాంతం అంతా కూడాను వాగు వంకలు పొర్లి ప్రవహించి కుందు నది సంబంధించి పూర్తి స్థాయి నీటి మట్టంతో ముందుకు వెళ్ళిపోతున్న క్రమంలో రాత్రి అయితే ఐదు వేల క్యూసెక్కుల వరద నీటితే దిగువకు వదిలారు. ప్రధానంగా నంద్యాల జిల్లాకు సంబంధించి అంటే రూరల్ సంబంధించిన ఎంఆర్ఓ కావచ్చు, అలాగే డిప్యూటీ ఎంఆర్ఓ కావచ్చు, అధికారులు కావచ్చు, అంటే కలెక్టర్ సంబంధించి రాజకుమారి గనియా ప్రత్యేక ఆదేశాలు ఇచ్చారు. అప్రమ ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ఈ యొక్క అంటే వరదని ఎదుర్కొనే రీతిలో అయితే ప్రజలు ఉండాలి. లోతట్టు ప్రాంతవాసులు కూడా మెట్ట ప్రాంతాలకు వెళ్ళాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. వాగులు వంకలు దాటేటప్పుడు ఉన్న జాగ్రత్త వహించాలి. కరెంటు పోలు కానీ స్తంభాలు కానీ ఇట్లాంటివి పట్టుకోవద్దు. అలాగే అంటే పాడికి సంబంధించిన పశువులు కావచ్చు, మేకలు కావచ్చు, వాళ్ళ విషయంలో జాగ్రత్త వహించాలని కూడా ఇక్కడ చెప్పిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ఏదైనప్పటికీ నంద్యాలలో జిల్లా అంతా కూడాను విస్తారంగా వర్షాలు కురవడంతో వాగులు వంకలు అన్నీ పొల్లి ప్రవహిస్తున్న క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ రాజకుమారి గని అయితే హెచ్చరించిన పరిస్థితి ఉంది.